గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ SI -కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉన్నట్టా అసలు లేనట్టా సార్? మరి ఇన్ని రోజుల నుంచి మరి ప్రిపేర్ అవుతున్నాము, మరి దీనికి సంబంధించినటువంటి ఏం అప్డేట్ తెలియట్లేదు, మేము చాలా ఆందోళనకరంగా ఉన్నాము. మరి ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలవుతుంది, మరి జాబ్ క్యాలెండర్ కూడా విడుదలవుతుందా లేదా ఈ ఇయర్లో, మరి చాలా స్ట్రగుల్లో ఉన్నాము, దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి క్లారిఫికేషన్ ఇవ్వండి సార్ అనేసి స్టూడెంట్స్ కొంతమంది కామెంట్లు తెలియపరుస్తున్నారు. సో వారి కోసం అనేసి ఈ యొక్క వీడియో ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది సార్. అయితే వాస్తవానికి మనకు జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడో విడుదలైంది. కొన్ని కారణాల వల్ల మనకు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నదో దానికి ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించి ఎస్సీ వారికి కూడా సపరేట్గా రిజర్వేషన్లు ఏబీసీలుగా కండక్ట్ చేసింది. సో దాంతో కొంచెం డిలే అయిందండి జాబ్ క్యాలెండర్, లేకపోతే ఎప్పుడే రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్. తర్వాత ఏమైంది సార్ అంటే దీనికి సంబంధించినటువంటి మరి జాబ్ క్యాలెండర్ డిలే అవ్వడము, తర్వాత 2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఎగ్జామ్స్ నిర్వహించడము, కొన్ని కేసులు రావడము, సో ఇలా కొంచెం డిలే అవుతూ వచ్చింది. ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి ఇప్పుడు వచ్చి చాలామంది స్టూడెంట్స్ ఇన్ని జరిగిన తర్వాత అసలు ఈ జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా, SI -కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉన్నట్టా లేనట్టా, ఎటువంటి సమాచారం తెలియట్లేదు, దాదాపుగా 2-3 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాం సార్ అనేసి అడుగుతున్నారు. సో వాస్తవానికి అయితే SI -కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుందండి. అది ఎప్పుడు వస్తుందా అనేది మనకు క్లియర్ కట్గా ఏం తెలియదు. కానీ ఒకవేళ ప్రభుత్వము కనుక తలుచుకుంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు దీనికి సంబంధించినటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జాబ్ క్యాలెండర్ విడుదల చేయొచ్చు. ఇన్ కేస్ ఆఫ్ జూన్ జూలైలో దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికల కోడ్ ఉందో, మనకు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఏదైతే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి కోర్టు వచ్చినట్లయితే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు వస్తుంది సార్ అంటే కోడ్ అమలైతే దీని నోటిఫికేషన్ ఇవ్వరాదు, కోడ్ కంటే ముందు ఇవ్వచ్చు. అందుకోసమే మరి జూన్ 2న విడుదలైతే నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే సార్ ఖచ్చితంగా 2-3 మంత్స్ అయితే డిలే అవుతుంది. 2-3 మంత్స్ కంటే కూడా ఎక్కువ డిలే అవుతుంది. అయితే మీరు ఇప్పుడు చేయాల్సిన ప్రజెంట్ ఏదైతే వర్క్ ఏదైతే ఉన్నదో, కొంతమంది ఫ్రెషర్స్ వస్తారు, కొంతమంది ఆల్రెడీ తీసుకొని ఉంటారు కదా. ఆల్రెడీ తీసుకునే వాళ్ళకి చెప్పేది ఏంటిదంటే, మీరు ఇంకా సబ్జెక్ట్ను ఎక్కువ రివిజన్ చేసుకుంటూ మీ టెస్ట్ సిరీస్ అవి ఇవి రాసుకోండి. ఏదైతే కొత్త వాళ్ళు వస్తున్నారో వాళ్ళు కోచింగ్ కానీ లేకపోతే గ్రౌండ్ వర్క్ కానీ ఏ విధంగా చేయాలి అది ఇది అనేసి ముందుగా నేర్చుకున్నట్లయితే, సో నోటిఫికేషన్ వచ్చే టైం కల్లా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ మొత్తం కంప్లీట్ అవ్వాలి. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వచ్చిందనుకోండి సార్, అప్పుడు మీకు టైం ఉండదు కాబట్టి నోటిఫికేషన్ ముందు మీ యొక్క ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు టెస్ట్ సిరీస్ లాస్ట్లో కండక్ట్ రాయాలి. తర్వాత రివిజన్ మాత్రమే టైం పెట్టుకోవాలి. మళ్ళీ మీరు కొత్తగా ప్రిపేర్ అయిపోయి 3 నెలలు కొట్టాలి అనేసి అనుకుంటే అది కొంచెం అసాధ్యమే అండి. కొంచెం కాదు, కొంతమంది దాదాపుగా లాంగ్ టర్మ్ తీసుకుంటారు. ఎవరైనా సక్సెస్ అయిన పీపుల్స్ చూడండి, long term is better than to government job. అందుకోసమే మీరు తీసుకునేటటువంటి స్టెప్ ముందుగానే తీసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఒక 2-3 మంత్స్ డిలే అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సో ఇప్పట్లో తెలంగాణలో జాబ్ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితులు అయితే కనబడట్లేదు కాబట్టి, సో ఒకవేళ వస్తే చాలా మంచిదే, ఒకవేళ రాకపోయినా కూడా మంచిదే. ఎందుకంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది మీరు ఇంకా పటిష్టంగా చేసుకోవడానికి ఒక టైం దొరికింది అనుకొని ఆ టైంను వినియోగించుకోవాలండి మీరు ఈ సమయంలో. సో ఎప్పుడైనా కూడా ఆ వచ్చే టైంను వృధా చేసుకోకుండా ఖచ్చితంగా మీరు ఆ ఒక టైం టేబుల్ క్రియేట్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ డైలీ వైజ్గా టెస్ట్ సిరీస్ అవి రాసుకుంటూ చేసుకున్నట్లయితే, మోడల్ పేపర్స్ లాంటివి అవి చేసుకున్నట్లయితే మీరు రాబోయే ఎగ్జామ్స్లో విజేతలు అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో ఇదండి. SI -కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇప్పుడు ఉన్నట్ట లేనట్టే అంటే కొంచెం డిలే అయినట్టే. ఎందుకంటే దాదాపుగా మనకు పంచాయతీ ఎలక్షన్లు ఉన్నది కాబట్టి 2-3 మంత్స్ డిలే అయినట్టే. ఇన్ కేస్ ఆఫ్ ఆ ఎన్నికల కోడ్ కంటే ముందు నోటిఫికేషన్ ఇస్తే తర్వాత ఎగ్జామ్స్ అన్ని నిర్వహించుకోవచ్చు. కానీ వన్స్ నోటిఫికేషన్ ఏదైతే ఎన్నికల కోడ్ వచ్చిందనుకో కష్టమవుతుంది. సో ఇది ఏ విధంగా అయినా సరే మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోవడం ఉత్తమం అండి. ఇదండి వీడియో. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.